అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఏం సంగతి? ఎర్ర కారు నిన్ననే అమ్మితివి, మళ్ళీ వచ్చింది ఏంది అనుకుంటురా? ఇది వచ్చేసి వేరే కార్ అన్న, హైదరాబాద్ నుండి మన సబ్స్క్రైబర్ తీసుకొచ్చి మనకి ఇచ్చిపోయారు అమ్మడానికి. ఓకేనా? బట్ మొత్తం మన ఇంటికాడ ఎంత గ్రౌండ్ ఉంది చూసిరా, ఎంత విశాలంగా ఉందో. ఇది వచ్చేసి మన ఇల్లు. మన ఇంటమ్మటి దగ్గర దగ్గర ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో చూసిరుగా. దగ్గర దగ్గర ఒక ఇరవై కార్లు పెట్టి అమ్మొచ్చు మనం. మన కాడ ఉంటే మాత్రం మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎమ్మటి వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. బట్ పోతే ఈ కారు వచ్చేసి హైదరాబాద్ తీసుకొచ్చి మన కాడ పెట్టిరు అమ్మకానికి. దీన్ని టూ డేస్ తర్వాత అప్లోడ్ చేస్తా. ప్రజెంట్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేయను, కొంచెం తిరిగేది ఉంది. ఓకే, వీడియోలోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i twenty sports model two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint, hundred percent non accident car. But పోతే eighty five thousand kilometers reading తిరిగింది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. టాప్ మోడల్ అన్న, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, alloy wheels ఉన్నాయి. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్ ఉంది, ఎలక్ట్రికల్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి. Car total top model, sports variant, sport version. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్ ఫిఫ్టీన్. అంటే మీరు డౌన్ పేమెంట్ దీంట్లో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా మీకు ఇస్తారు. ఒకవేళ మీరు sixty five thousand down payment చేసుకుంటే టూ ల్యాక్ ఫిఫ్టీన్ అనేది ఫైనాన్స్ పెట్టుకోవచ్చు. లేదు నెట్ క్యాష్ అయితే మీకు త్రీ ల్యాక్ ఫిఫ్టీన్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది. కార్ అయితే టోటల్ టాప్ మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు శ్రీరామ్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి శ్రీరామ పెట్టండి, ఓనం పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మెడికల్ అందిద్దాం. బట్ పోతే ఇదైతే హైదరాబాద్ నుంచి వచ్చింది. Two thousand seven two thousand twenty seven వరకు ఉంది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. మన సబ్స్క్రైబరు అన్న, మీరు మన ఒక కారం మీరు రెడ్ కలర్ది ఇలా పెట్టిరు, అలా వెళ్ళిపోయింది. మన కారు కూడా అమ్మని అని చెప్పి తీసుకొచ్చి మన హ్యాండ్ ఓవర్ చేసిరు. బట్ పోతే ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్న, చూసిరుగా, ఇది మన ఇల్లు. ఇదంతా ఓపెన్ ప్లేస్. దగ్గర దగ్గర పది పదిహేను కార్లు పెట్టి అమ్మొచ్చు. ఇక మనం కూడా అమ్ముదాం, మనం కూడా అందిద్దాం. మన చేతి మీద ఇంకా అందిస్తే చాలా మందికి ఇంకా తొందరలో ఇంకా చాలా మందికి అందించవచ్చు. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే చెప్పండి, తీసుకొచ్చి ఇచ్చినే లేదు, నన్నే రమ్మని, నేను కూడా వస్తా. ఓకేనా? Right right.
Hyundai i twenty Sports model two thousand fourteen petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. Hundred percent non accident car. Eighty five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. టాప్ మోడల్ అన్న. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, central locking key remote system ఉంది.
ఏసీ చిల్డ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న త్రీ ల్యాక్ ఫిఫ్టీన్. దీంట్లో మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలంటే ఫ్రెష్ ఫైనాన్స్ అనేది చేపించిస్తారు. Sixty five thousand only down payment చేసుకుంటే మీకు టూ ల్యాక్ ఫిఫ్టీకి ఫైనాన్స్ అవుతుంది. లేదు నెట్ క్యాష్ అయితే మీకు త్రీ ల్యాక్ ఫిఫ్టీన్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడల్ అన్న, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే single owner car, eighty five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఎలక్ట్రికల్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ చేస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. పదిలో ఒకటి అండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది టాప్ మోడల్ అన్న, two thousand fourteen two thousand twenty nine వరకు ఉంది. బట్ పోతే త్రీ ల్యాక్ ఫిఫ్టీన్ దాంట్లో బార్గెనింగ్ ఉంది. లేదంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కట్టండి, మిగతాది ఫైనాన్స్ పెట్టుకోవచ్చు, టూ ఫిఫ్టీ. ఓకే, ఉంటా రేట్ బెస్ట్ ఆఫ్లోకి ఏమైనా అయితే good morning, good morning, good morning.